నమస్తే, నేను సంధ్య. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన, టీడీపీ అలాగే bjp కూడా మూకుమ్మడిగా కలిసి వెళుతున్నట్టుగా దాదాపు కూడా ఇది ఖరారు అయిపోయినట్టే. దీన్ని అధికారికంగా అనౌన్స్ చేయలేదు, కానీ ఇటు bjp, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా కలిసి పొత్తులో పోటీకి వెళ్తున్నట్టుగా కూడా సమాచారం. ఇక ఇది పండుగ తర్వాత అఫీషియల్ గా అనౌన్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకవేళ కనుక ముగ్గురు కలిసి పోటీకి వెళితే మరి ఎవరు ఎవరికి ఎన్ని స్థానాలు, ఎవరు ముఖ్యమంత్రి అనేది ఒకసారి చూస్తే ఆ అసలు అవకాశమే లేకుండా, అసలు ఎటువంటి ఆలోచనే లేకుండా ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం చంద్రబాబు నాయుడు గారే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక అపర చాణక్యుడు, రాజకీయంగా తనకున్నటువంటి సీనియారిటీ కానీ తనకున్న విజన్ కానీ ఎలా చూసుకున్నా కూడా ఒక ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు నాయుడు తప్ప ఈ మూడు పార్టీల నుండి పొత్తులో చూసుకున్నా కూడా మరొక అభ్యర్థికి అక్కడ స్థానం లేదు అన్నట్టుగానే కనబడుతుంది. పవన్ కళ్యాణ్కి అభిమానులు కావచ్చు, తన ఫాలోవర్స్ కావచ్చు, తన కార్యకర్తలు కావచ్చు, ముఖ్యమంత్రిగా చూసుకోవాలని ఎంత ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ కూడా పవర్ షేరింగ్ కి కూడా అక్కడ అవకాశం ఈసారికైతే అవకాశం లేనట్టే ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగే ఛాన్సెస్ అయింది ఒకవేళ గెలిస్తే. ఒకవేళ ఈ మూడు పార్టీలు కనుక పొత్తులో వెళితే ఎవరికి ఎన్ని స్థానాలు, ఎవరికి ఎన్ని స్థానాలు పంచుకున్నారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఒకటి పార్లమెంటు స్థానం ఆఫర్ చేసినట్టుగా సమాచారం. ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు అంటే ఎక్కడెక్కడైతే జనసేనకి అనుకూలంగా ఉందో ఆయా నియోజకవర్గాలలో తననే సెలెక్ట్ చేసుకోమని పవన్ కళ్యాణ్కి ఆఫర్ చేసినట్టుగా కూడా సమాచారం. ఇక్కడ పవన్ కళ్యాణ్ మరి ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు మాకు వద్దు, ఇరవై రెండు మాత్రం చాలు అని చెప్పినట్టుగా సమాచారం అయితే ఉంది. ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలకి రెండు ఎంపీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు కూడా అడిగినట్టుగా సమాచారం ఉంది. అంటే ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు ఒక పార్లమెంటు స్థానం కనుక చంద్రబాబు నాయుడు గారు ఆఫర్ చేసినట్లయితే ఇక్కడ ఒక పార్లమెంటు స్థానం కాకినాడ ఆ పవన్ కళ్యాణ్కి ఈజీగా అవుతుంది, గెలవడం ఈజీ అవుతుంది అనేటువంటి ఆలోచన నేపథ్యంలో పార్లమెంటు స్థానం ఒక్క పార్లమెంటు స్థానం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆఫర్ ఆఫర్ చేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలకు చాలు, అవి ఏంటి అనేది ఇంకా పూర్తిగా పరిశీలనలో ఉన్నాయి కాబట్టి రెండు ఎంపీ స్థానాలు, అది ఒకటి బందరు, రెండు కాకినాడ నుండి ఆ పార్లమెంటు స్థానాలు పవన్ కళ్యాణ్ కోరినట్టుగా సమాచారం. ముఖ్య మొత్తానికైతే జనసేనకి ఇరవై ఐదు పవన్ చంద్రబాబు నాయుడు గారు ఆఫర్ చేస్తే ఇరవై రెండు చాలు, మాకు రెండు పార్లమెంటు స్థానాలు కావాలి అని పవన్ కళ్యాణ్ కోరినట్టుగా సమాచారం. దీని గురించి అఫీషియల్ గా మాత్రం పండుగ తెల్లవారి ఆ మర్నాడు అనౌన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక bjp కూడా కూటమిగా రాబోతుంది కాబట్టి మరి bjp కి ఎన్ని స్థానాలు అనేది చూసినట్లయితే bjp కి ఇక్కడ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంటు స్థానాలు ఆఫర్ చేసినట్టుగా అయితే సమాచారం. ఇక్కడ కేంద్రంలో bjp ఉంది కాబట్టి పార్లమెంటు స్థానాలు చాలా అలవోకగా గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి ఐదు పార్లమెంటు స్థానాలు bjp కి, అలాగే ఎనిమిది అసెంబ్లీ స్థానాలు bjp కి అనౌన్స్ చేయడం జరిగి అనౌన్స్ ఇక్కడ ఆఫర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలో రాబోతుంది. ఓవరాల్ గా అయితే ఇక్కడ ఇరవై రెండు Pawankalyan కి అనుకుంటే, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు అనుకుంటే మిగిలిన స్థానాల్లో టీడీపీ పోటీ చేయబోతుంది. ఈసారి why not one seventy five అని వైఎస్ వైసీపీ ఎలా అయితే అనుకుంటుందో why not one seventy five అని ఈ మూకుమ్మడి అంటే కూటమి కూడా అలాగే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ bjp, జనసేన, టీడీపీ కలిసి why not one seventy five అనే దారిలో వెళ్తున్నట్టుగా అంటే ఆ ప్రణాళికలు చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది. గెలుపు గుర్రాలకే ఛాన్సెస్ ఇవ్వాలి, అది ఆ పార్టీ నేతలకే తెలుస్తుంది కాబట్టి ఆ నియోజకవర్గాలలో వదిలిపెట్టి కొన్ని అంటే మంగళగిరి, కుప్పం తప్ప మిగిలిన స్థానాలలో ఎక్కడైనా సెలెక్ట్ చేసుకోమని Pawankalyan కి ఆఫర్ చేసినట్టుగా సమాచారం. ఓవరాల్ గా Pawankalyan అయితే జనసేన మాత్రం ఆ ఇరవై రెండు స్థానాలలో పోటీ చేయబోతుంది.